ఖిలాఫత్ ఉద్యమం కావచ్చు, సహాయ నిరాకరణ ఉద్యమం కావచ్చు, అనేక ఉద్యమాల్లో మనకు మహాత్మా గాంధీ దగ్గర అడుగుజాడలు అడిగేసినటువంటి గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఒక కులానికో ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన జన్మతా ముస్లిం అయి ఉండవచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా విద్యావంతుడు అయినప్పుడే దేశము అభివృద్ధి జరుగుతుందని చెప్పినటువంటి వ్యక్తి. కాబట్టి అందరూ చదవాలి, అందరూ ఎదగాలని నిలదీసినటువంటి వ్యక్తి కూడా మౌలానా అబుల్ కలాం ఆజాద్. అందుకోసం అటువంటి ఒక గొప్పనైన వ్యక్తిని మనం స్మరించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ, అబుల్ కలాం ఆజాద్ 1958 ఫిబ్రవరి 22వ తారీఖున మన నుంచి దూరమై పోయినా కానీ ఆయన ఆశించినటువంటి అనేక అంశాలు మనకు వదిలి మనం అందరం కూడా అటు మార్గంలో ప్రయాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, కులాలుగా మతాలుగా మనము విడిపోవాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి ఈ దేశ పౌరుడే. కాబట్టి అందరం కూడా కులరహిత, మతరహిత, వర్గరహిత మనం అందరం కూడా ఆ విధంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అప్పుడే ఆయన ఘనమైన నివాళులు అర్పించడానికి అవకాశం తెలియజేసుకుంటూ కొనసాగిద్దాం మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయాలను, కొనసాగిద్దాం మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయాలను, కొనసాగిద్దాం మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయాలను. జై భారత్, జై భారత్, జై హింద్, జై హింద్, జై హింద్, జై భీమ్, జై భీమ్.